ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో సిబ్బంది అక్రమ వసూళ్ల పర్వం బట్టబయలైంది. ఎన్నో గొప్పలు చెప్పుకుంటున్న పాలకులు రాష్ట్ర రాజధానిలో, అది కూడా నిరుపేదలు వచ్చే ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది బహిరంగ వసూళ్లకు పాల్పడుతున్నా పట్టించుకునే దిక్కే లేకుండా పోయింది. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ పట్టణంలోని ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో జరుగుతున్న పైసా వసూలు దందా నేటి గద్దర్ టీవీ నిఘాలో బట్టబయలైంది. హైదరాబాద్ అఫ్జల్గంజ్లో ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కి రాష్ట్రం నలుమూలల నుంచి వైద్యం కొరకు రావడం జరుగుతుంది. ఒకవైపు పెద్ద రోగాలతో సతమతమవుతూ చేతిలో చిల్లిగవ్వలేక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పుట్టడంతో దుఃఖంతో రోగులు, రోగుల బంధువులు అనునిత్యం వందలాది మంది ఈ ఆసుపత్రికి వస్తుంటారు. ఈ క్రమంలో వ్యాధి తీవ్రతను బట్టి హాస్పిటల్లో అడ్మిట్ అయిన రోగులను చూడటానికి బంధువులు రావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆ వైద్యశాల సిబ్బంది చేతివాటం ప్రదర్శిస్తున్నారు. రోగులను పరామర్శించడానికి వచ్చిన బంధువుల నుంచి బలవంతంగా డబ్బుల వసూళ్లను పాల్పడుతున్నారు. ఈ దృశ్యం నేటి గద్దర్ నిఘా కెమెరాకు చిక్కింది. ఆసుపత్రిలో అడ్మిట్ అయిన రోగుల బాగోగులు చూసుకోవడానికి కుటుంబ సభ్యులకు హాస్పిటల్ పాస్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఆ పాసులు తర్వాత సిబ్బందికి డబ్బులు చెల్లిస్తేనే పనిచేస్తాయి. లేని యెడల వారిని రోగి దగ్గరకు వెళ్లనివ్వరు, బెదిరింపులకు పాల్పడతారు. మాకు పాసుండగా పేషెంట్స్ దగ్గరకు ఎందుకు పంపించరని అడిగితే పాసు గీసు జాంతానాయ్ రూల్స్ మాట్లాడుతున్నారా అంటూ సెక్యూరిటీ సిబ్బంది బెదిరింపులకు దిగుతున్నారు. రోగుల బంధువులను నోటికి వచ్చినట్లు అసభ్య పదజాలం వాడుతున్నట్లుగా సమాచారం. ఇదిలా ఉండగా రోగిని చూడాలి అంటే పాస్తో పాటు ముడుపులు ఇస్తే లోనికి, ఇవ్వకపోతే బయటకు డబ్బులు ఇవ్వని వారిపై దౌర్జన్యానికి పాల్పడుతున్న హాస్పిటల్ సెక్యూరిటీ సిబ్బంది. ఇక సెక్యూరిటీ సిబ్బంది ఆడించే ఆట పాడిందే పాట. రోగుల నుంచి వసూలు చేసే దందా నెలకు లక్షల్లో ఉంటున్నట్లుగా సమాచారం. నగర ఒడి ఒడ్డున హాస్పిటల్లో ఇంత జరుగుతున్నా పట్టించుకునే నాదుడు కరువయ్యాడని రోగుల బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదేనా ప్రజాపాలన అని ప్రశ్నిస్తున్నారు. ఇకనైనా సీఎం, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దృష్టి సారించి వసూల పర్వానికి చెక్ పెట్టాలని రోగులు, రోగుల బంధువులు కోరుతున్నారు.
कहीं भी लेट गया करा तो बच्चे क्या करेंगे, उसको मालूम ना होगा, रास्ता का फोन भी नहीं है। चलो फोन करेंगे तो फोन भी मना करो, मेरे पास उसके घर को फोन भी रख के बैठी हूँ। अब आसिफ अली का लेकर चलो बोल रहा ना, बैठता क्या नहीं होता इलाज डॉक्टर हड़ताल में है, वहाँ लेके चलो बोला। फोन करे अपॉइंटमेंट पीर के दिन आते का तब नहीं आते आज को।